అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి 7,000 మంది ఆడపడుచులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలందరితో మరి కాంగ్రెస్ పార్టీ స్థలం నుండి మరి అలాగే బస్సెస్ క్లాక్ టవర్ వరకు, అక్కడి నుండి మరి ఇక్కడ క్లాక్ టవర్ వరకు అద్భుతమైనటువంటి జన జాతరతో, కిక్కిరిసిపోయిన రోడ్లతో మరి ఈరోజు క్లాక్ టవర్ దగ్గర అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా దామోదర నరసింహ గారి ప్రేమతో ఇవాళ ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి మన ఆందోళన నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలో ఖచ్చితంగా ఓట్లతో బుద్ధి చెప్తాం. బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము 50,000 నుంచి 60,000 మెజార్టీతో మా సురేష్ షెట్కర్ గారు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, 20 వార్డులకు సంబంధించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
చేతి గుర్తుకే.
పార్టీ రామన్న గారి నాయకత్వం.
నాయకత్వం, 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 నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. జై cdr, జై cdr, జై cdr.